తూర్పు గోదావరి జిల్లా మండపేట మండలానికి చెందిన ఒక చిన్న గ్రామము ద్వారపూడి. ఈ గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవాలయం ఎంతో ప్రఖ్యాతిగాంచినది. దీనిని ఆంధ్ర శబరిమలైగా పిలుస్తారు. అయ్యప్ప దీక్ష చేపట్టి కేరళలోని శబరిమల వెళ్లలేని భక్తులు ఇక్కడి అయ్యప్ప ఆలయాన్ని సందర్శించి ఇరుముడులు సమర్పిస్తారు. ఈ ఆలయం కనకరాజు అనే గురుస్వామి సంకల్ప బలంతో శ్రీకారం చుట్టబడింది. ఈ అయ్యప్ప దేవాలయాన్ని విశాలమైన ప్రాంగణములో శబరిమలైలోని అయ్యప్ప గుడి తరహాలో నిర్మించారు. ఈ ఆలయం అతి తక్కువ కాలంలో దినదిన ప్రవర్ధమానమై గొప్ప యాత్రాస్థలంగా ప్రఖ్యాతి పొందింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ జయేంద్ర సరస్వతి పంచలోహ అయ్యప్ప విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించారు. ప్రాంగణం ముఖద్వారంకి ఎదురుగా ముప్పై అడుగులకు పైగా ఎత్తైన హరిహరుల విగ్రహం మనకు దర్శనమిస్తుంది. హరిహరులంటే సగం శివరూపం, సగం విష్ణు రూపం. అయ్యప్ప స్వామి విగ్రహం పాదపీఠాన వినాయకమూర్తికి చిన్న ఆలయం ఉంది. ఆలయంలోకి వచ్చిన భక్తులు మొదట గణపతి, ఆ తరువాత హరిహరుని దర్శనం చేసుకుంటారు. హలో మిత్రులారా, ఈ వీడియో చూస్తూనే ఒక లైక్ చేసుకోండి. అలాగే ఇంతవరకు మీరు పరశురామ్ టాక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవే మాకు ఎంతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇస్తాయి. Thanks. ఈ విగ్రహాల వెనుకగా అయ్యప్ప స్వామి ఆలయం ఉంది. శ్రీ అయ్యప్ప స్వామి ఆలయం రెండు అంతస్తులుగా నిర్మింపబడి పై అంతస్తులో అయ్యప్ప స్వామి ఉన్న మందిరము ఉంది. కింది అంతస్తులో ఉన్న మందిరములోకి ప్రవేశ మార్గం తెరుచుకున్న సింహముఖ రూపంలో నిర్మించారు. పై అంతస్తులో ఉన్న అయ్యప్ప స్వామి మందిరముకు వెళ్ళడానికి రెండు మార్గాలున్నాయి. మాలాధారణ చేసిన భక్తులు వెళ్ళడానికి ఏకశిలతో చెక్కిన పద్దెనిమిది మెట్లున్న దారి, సాధారణ భక్తులు వెళ్ళడానికి మరో మార్గం ఉంది. శ్రీ అయ్యప్ప విగ్రహం ఉన్న గర్భగుడిపై భాగాన గోపుర నిర్మాణం ఉంది. పై అంతస్తులోని మందిరం గోడలపై అయ్యప్ప స్వామి వారి జీవితంలోని ముఖ్య ఘట్టాలు నిర్మించబడి ఉన్నాయి. అయ్యప్ప స్వామి మందిరంకు ఎదురుగా షణ్ముఖ ఆంజనేయుని భారీ విగ్రహము ఉంది. అయ్యప్ప స్వామి గుడికి వెనుక వైపున దిగువన సాయిబాబా మందిరం ఉంది. ముఖద్వారానికి ఎదురుగా శివాలయం ముందు భాగంలో పెద్ద నటరాజు విగ్రహం కూడా ఉంది. వెనకాల యజ్ఞయాగాదులు నిర్వహించడానికి యాగశాల ఉంది. శివాలయం ఒక పక్క పెద్ద నంది విగ్రహం కూడా ఉంది. అయ్యప్ప ఆలయానికి తూర్పు వైపున రెండు వందల అడుగులు పొడవన సొరంగం తవ్వి నలభై అడుగుల లోతులో నిర్మించిన ద్వాదశ జ్యోతిర్లింగాలయం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఇక్కడ పాలరాతితో మూడు అంతస్తులుగా నిర్మించిన అష్టాదశ ఉమాలింగేశ్వర స్వామి ఆలయంలో ఋషికేశ్, హరిద్వార్, కేదార్నాథ్, బదరీనాథ్, బ్రహ్మకపాలం, గంగోత్రి, అమర్నాథ్, కాశీ, యమునోత్రి, ఓంకార్ తదితర ప్రాంతాల నుండి తెచ్చిన పద్దెనిమిది శివలింగాలను ప్రతిష్ఠించారు. ఆలయం వెలుపల నటశేఖరుని, నందీశ్వరుని అతిపెద్ద ప్రతిమలు ప్రతిష్ఠింపబడి ఉన్నాయి. శబరిమల మాదిరిగానే జనవరి పద్నాలుగవ తేదీన మకర సంక్రాంతి పర్వదినాన ఈ ఆలయంలో మకర జ్యోతి దర్శన భాగ్యం కూడా భక్తులకు కలుగుతుంది. ఈ ఆలయంలో నిత్యం జరిగే పూజలతో పాటు పండగ పర్వదినాలలో మకర సంక్రాంతి రోజున జ్యోతి దర్శనం రోజున విశేష పూజలు, ఇరుముడులు, ఉత్సవాలు నిర్వహిస్తారు.
ద్వారపూడికి వెళ్ళడానికి రావులపాలెం మీదుగా రాజమహేంద్రవరం నుండి రోడ్డు మార్గము, సామర్లకోట, కాకినాడల మీదుగా రైలు మార్గాలు ఉన్నాయి. ద్వారపూడిలో ప్రత్యేకంగా బస్టాండ్ అయితే లేదు. ద్వారపూడి మేడపాడు వంతెన వద్ద అయ్యప్ప గుడి వద్ద ప్రయాణికులు రోడ్డు మీదనే బస్సులు నిలిపి ఎక్కడం దిగడం చేస్తుంటారు. చిన్నపాటి బస్సు షెల్టర్లు ఉన్నాయి. ద్వారపూడిలో రైల్వే స్టేషన్ ఉంది కానీ అన్ని రైళ్లు ఇక్కడ ఆగవు. కాబట్టి సామర్లకోటలో దిగి ఇక్కడికి ఆటోలో గాని బస్సులలో గాని సులభంగా చేరుకోవచ్చు. ద్వారపూడి చాలా ఏళ్లుగా టోకు, చిల్లర బట్టల అమ్మకానికి ఈ గ్రామం ప్రసిద్ధి చెందింది. పక్క జిల్లాల నుండి కూడా రిటైల్ వ్యాపారస్తులు ఇక్కడ నుండే హోల్సేల్ వ్యాపారుల నుండి వస్త్రాలు కొనుగోలు చేసి అమ్ముకుంటారు. ఊరు మధ్యలో ఈ వస్త్రాల అమ్మకం కొనుగోలు దుకాణాలన్నింటినీ ఒకే కాంపౌండ్లో కట్టారు. సుమారు రెండు వందలకు పైగా హోల్సేల్ రిటైల్ అమ్మకం షాపులు ఈ వస్త్ర దుకాణాల సముదాయంలో ఉన్నాయి. తూర్పు గోదావరి జిల్లాలో గోదావరి కాలువల ద్వారా నీటిపారుదల ఉన్న భూములు అధికం. అందుచేత ఇక్కడ వరి పంట సాగు వేల ఎకరాలలో సాగు చేస్తున్నారు. అందుకే ఇక్కడ అధిక సంఖ్యలో రైసు మిల్లులున్నాయి. రోజుకు వంద టన్నుల నుండి రెండు వేల టన్నుల వరకు ధాన్యాన్ని ఆడించే రైసు మిల్లులు ఉన్నాయి. ఇక్కడ పండించిన ధాన్యాన్నే కాకుండా బెంగాల్, ఒడిషా నుండి కూడా ధాన్యాన్ని దిగుమతి చేసుకుని మిల్లులలో ప్రాసెస్ చేస్తారు. ఇక్కడ ఉత్పత్తి అయిన బియ్యాన్ని ఎఫ్సిఐ వారికి లేవీ కింద కొత్త ధాన్యాన్ని సప్లై చేసి మిగతా ధాన్యాన్ని మిగతా రాష్ట్రాలకు, విదేశాలకు ఎగుమతి చేస్తారు. కొంత బియ్యాన్ని లారీల ద్వారా పంపినప్పటికీ అధిక మొత్తంలో గూడ్స్ వ్యానుల ద్వారా రవాణా చేస్తారు. ద్వారపూడి చుట్టుపక్కల రైసు మిల్లులలోని బియ్యాన్ని dwarapudi railway station ద్వారానే రవాణా చేస్తారు. dwarapudi railway స్టేషన్కు ప్రయాణికుల కన్నా ఈ బియ్యం రవాణా ద్వారానే అత్యధిక ఆదాయం లభిస్తుంది. అలాగే రసాయనిక ఎరువులు, సిమెంట్ ఇక్కడ దిగుమతి అవుతాయి. ఈ సరుకులను వ్యాగన్లలో నింపడానికి, దించడానికి దాదాపు రెండు వందల మంది హమాలీ కార్మికులు ఈ స్టేషన్లో పనిచేస్తున్నారు. మిత్రులారా, ఇంతవరకు ఈ వీడియో చూశారు కదా. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము మన దేశ చరిత్రని, మన తెలుగు రాష్ట్రాల చరిత్రని తెలుగు ప్రజలందరికీ తెలియజేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఛానల్ని మొదలుపెట్టాము. అందుకోసం మా టీం అంతా నిరంతరం చరిత్ర శోధించి, పరిశోధించి ఒక వీడియో రూపంలో మీకు అందజేస్తున్నాం. కానీ మా కష్టానికి తగిన ప్రతిఫలం మాత్రం రావడం లేదు. వ్యూస్ రావాలంటే మీరు మాకు ఒక చిన్న సహాయం చేయండి. మీకు తెలిసిన స్నేహితులకు, శ్రేయోభిలాషులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు కూడా లైక్ చేయండి. మీరు మా ఛానల్ కనుక సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ బటన్ ద్వారా చేయొచ్చు. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతాకి జై. జై హింద్.